జై శ్రీరామ్. నమస్కారం అండి. రెండు వేల ఇరవై ఐదు మే పద్నాలుగవ తేదీ గురుగ్రహ రాశి మార్పు అనేది జరిగింది. అంటే వృషభ వృషభం నుంచి మిథునానికి వెళ్ళి సంచారాన్ని ప్రారంభం చేశారు ఆ రోజు. ప్రస్తుతం కూడా మిథున రాశిలోనే సంచారం చేస్తున్నారు. అయితే రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ ఆయన కర్కాటక రాశికి వచ్చి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ నుంచి రెండు వేల ఇరవై ఐదు నవంబర్ పదకొండవ తేదీ అంటే దాదాపు ఇరవై మూడు రోజుల పాటు కర్కాటక రాశిలో సవ్య మార్గంలో అంటే ఫార్వర్డ్ మోషన్లో ఆయన వెళ్తూ ఉంటాడు. అయితే రెండు వేల ఇరవై ఐదు నవంబర్ పదకొండవ తేదీ ఆయన వక్రించి కర్కాటక రాశిలో సంచారం చేస్తూ రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఐదవ తేదీ ఆయన మళ్ళా మిథునానికి వెళ్ళిపోతున్నారు. అంటే ఈ రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పద్దెనిమిదో తేదీ కర్కాటక రాశికి మార్పు అనేది జరుగుతుంది కదా. ఈ మార్పు వలన ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో మనము ఒక్క ఒక్క వీడియోని మనము చూసుకుంటూ వెళ్దాం. దానికన్నా ముందు అందరూ కూడా చూడండి, గురుబలం అనగానే చాలామందికి గురుబలం వచ్చేసింది, గురు బాగున్నాడు, మన జీవితాలు బాగుంటాయి, లేదా జాబ్ వచ్చేస్తుంది, లేదా పెళ్ళి పెళ్ళిళ్ళు అయిపోతాయి, లేదా ఏదో బిజినెస్లో కోట్లు సంపాదిస్తాము, ఇలాంటివన్నీ మీకు చాలా ఆ ఒక అలాంటి థాట్స్ అనేది మీకు బాగా వస్తూ ఉంటాయి. ఎప్పుడు గురుబలం ఎక్కువ మనకి ఫలితాలు ఇస్తుందని చిన్నగా చెప్పబోతున్నాను. చూడండి, ఇప్పుడు ఒక రాశికి గురుబలం వచ్చింది. ఇది గోచారంలో గురువు ఒక ట్రాన్సిషన్ జరిగేటప్పుడు గురుబలం అని అంటాం. అయితే మీ వ్యక్తిగత జన్మ జాతకంలో ఏ దశాభుక్తి జరుగుతుంది అది చాలా ఇంపార్టెంట్. ఒకవేళ ఒక వ్యక్తికి ఇప్పుడు గురుబలం వచ్చింది, దశాభుక్తి కూడా బాగా జరుగుతూ ఉంటే, మంచి దశ మంచి భుక్తిలో జరుగుతూ ఉంటే ఈ గురుబలం అనేది రెట్టింపు ఫలితాలని ఇస్తుంది. ఇంకా మంచి ఫలితాలు, శుభయోగము ఉద్యోగంలో కావచ్చు, ఒక మ్యారేజ్ లైఫ్లో కావచ్చు, బిజినెస్లో కావచ్చు, పొలిటీషియన్స్ కావచ్చు, ఫిల్మ్ ఇండస్ట్రీలో ఉండేవాళ్ళు కావచ్చు, వాళ్ళు ఏదైనా రంగంలో ఉండని వాళ్ళకి రెట్టింపు ఫలితాలని ఇస్తుంది అని అర్థం. అయితే ఎవరి వ్యక్త వ్యక్తిగత జాతకంలో దశాభుక్తి బాగాలేదు, దశాభుక్తి చాలా ఇబ్బందిగా ఉంది, బాగలేదు అసలు, గురుబలం వచ్చింది, మరి ఇప్పుడు ఎలా, గురుబలం వచ్చింది కదా, అయితే మీ జన్మజాతకంలో దశాభుక్తి బాగాలేదు, మరి గురుబలం ఎలా మనకి సేవ్ చేస్తుంది, ఎలా ఎలాంటి రియాక్షన్ ఇస్తుంది అంటే, ఎండాకాలంలో అంటే సమ్మర్ సీజన్లో వర్షం వచ్చినట్టు ఉంటుంది. మీకు అర్థమై ఉంటుంది. సమ్మర్లో వర్షం వస్తే ఎక్కువ యూజ్ అవ్వదు ఆ వాటర్. జస్ట్ ఆ క్షణంకి ఒక కూల్నెస్, ఒక చల్లగా మనకి మా క్లైమేట్ అంతా చల్లబడి కొంచెం బాగుంటుంది, ఆ వేడి తగ్గుతుంది. అలానే దశాభుక్తి బాగాలేనప్పుడు గురుబలం వచ్చినప్పుడు ఆ వ్యక్తికి చిన్న చిన్నగా ఎవరో సహాయం చేయడము, బాగా తెలివిగా ఆలోచించడము, కొంచెం ఇబ్బందుల నుంచి బయటపడడము, ఏదో మానసిక సంతృప్తిగా అవును కొంచెం పర్లేదు అన్నట్టుగా అనిపించడము, మంచి గౌరవం లభించడము, ఇలాంటివి చిన్న చిన్నగా మీకు అనిపిస్తూ ఉంటుంది. ఇంకేం జాబు వెళ్తుంది, నాకు జాబ్ వెళ్ళిపోతుంది, నన్ను జాబ్లోంచి తీసేస్తారన్న వాళ్ళకి కూడా ఈ గురుబలం కొంచెం సేవ్ చేస్తుంది. సో ఇది అండి, గురుబలం రాగానే మనకి అన్నీ అయిపోతాయి, శనిబలం వచ్చేసింది, గురుబలం వచ్చేసింది కాదండి. మీ దశాభుక్తి కనుక బాగాలేదు అంటే ఈ గురుబలం శనిబలము కేవలం సమ్మర్ సీజన్లో వర్షం వచ్చినట్టుగా ఉంటుంది. అది పూర్తిగా మనకి ఫలితాలు అనేది రావు. ఆ ఫలితాలు అనేది మన లైఫ్లో పూర్తిగా ఉండవు. అలాగే అష్టకొర్గ బిందువులు ఇప్పుడు అంటే ఇప్పుడు కర్కాటక రాశికి గురువు రాబోతున్నారు. అక్కడ అష్టకొర్గ బిందువులు ఎన్ని ఇచ్చారు, ఏ నక్షత్రంలో ఆయన వచ్చినప్పుడు ఎలాంటి ఫలితాలు వస్తాయి అనేది అప్పుడు మనకి తెలుస్తుంది. అష్టకొర్గ బిందువులు ఎన్ని ఇచ్చారో మనం అక్కడ చూసుకుంటేనే అర్థమవుతుంది. లేదంటే మనకి అంతగా ఫలితాలు రావు అని అర్థం. సో ఇది అందరూ కూడా అర్థం చేసుకోవాలని ఆశిస్తూ, సో ఇలాంటిదండి గురుబలం శనిబలం వచ్చేసింది, రాశి వాళ్ళకి రాజయోగం, ఈ రాశి వాళ్ళు కోట్లు సంపాదిస్తారు, గజకేసరి యోగము. అసలు గోచారంలో ఇలాంటివన్నీ ఉండదు. దశాభుక్తి మనకి ఇంపార్టెంట్. దశాభుక్తి బాలేదంటే గురుబలం జస్ట్ సేవ్ చేస్తుంది. పూర్తిగా మంచిగా పెద్దగా మనకి అంతా మంచి జరుగుతుంది లైఫ్లో, ఆ సంవత్సరం పాటు మొత్తం బాగుంటుంది అనడానికి అవకాశాలు ఉండవు. అలాగే ఎవరికైనా ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకున్న వాళ్ళు డిస్ప్లే అవుతున్న నెంబర్కి నేరుగా కాల్ చేయండి. ప్రాబ్లమ్స్ ఎప్పుడు కూడా ఒకటి చెప్తాను వినండి. ఆస్ట్రాలజర్ దగ్గర వెళ్ళినప్పుడు ప్రాబ్లమ్స్ చెప్పుకోరాదు. First me date of birth, timings ఇవ్వాలి. వాళ్ళు చెప్పాలి మీరు ఇలాంటి ప్రాబ్లమ్స్లో ఉన్నారు, ఇలాంటి విషయాలు ఇబ్బందులు పడుతున్నారు, సో ఇలాంటి రోజులు ఇంకా ఇన్ని రోజులు ఇలాగే ఉంటుంది, ఇలా ఇన్ని రోజులు ఇలాగే ఉంటుందంటే దానికి ఇంకా వేరే ఉండదండి. కొన్ని కొన్ని ఆ దశాభుక్తికి అనుసారంగా కొన్ని పరిహారాలు మీరే చేస్తూ వెళ్ళాలి. సో ఇన్ని రోజులు ఉంటుంది, తర్వాత ఈ చిన్న చిన్న పరిహారాలు ఇవన్నీ వాళ్ళు చెప్పాలి. సో అప్పుడు దానికి ఒక అర్థం ఉంటుంది. సో ఎవరికైనా ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకున్న వాళ్ళు డిస్ప్లే అవుతున్న నెంబర్కి నేరుగా కాల్ చేయండి. ఇక ఒక్కొక్క రాశికి ఒక్కొక్క రాశి గురించి మనము చెప్పుకుంటూ వెళ్దాం. తదుపరి రాశి ధనుసు రాశి. ఈ రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పద్దెనిమిదో తేదీ ఏదైతే కర్కాటక రాశి మార్పు అనేది జరుగుతున్నదో ఈ ధనుసు రాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం. ఇన్ని రోజులు ఈ ధనుసు రాశి వాళ్ళకి గురుబలం సేవ్ చేస్తూ వస్తుంది. గురుబలం ఉంది, కొంచెం మీరు అనుకూలం అనుకూలంగా ఉండే ఫలితాలని మీరు చూస్తూ వస్తున్నారు. అయితే అష్టమ గురువు రాబోతున్నది. అష్టమ స్థానంలో గురువు గారు, చతుర్థాధిపతి మీ రాశ్యాధిపతి అష్టమ స్థానంలో ఉండడం అనేది అంత మంచిది కాదు. గురుబలం తగ్గుతున్నది. భార్యాభర్తల మధ్య సఖ్యత లేకపోవడము, తర్వాత ఇష్టం లేని ప్రాంతానికి ఉద్యోగం బదిలీలు అయ్యే సూచనలు, ఆరోగ్యం విషయంలో డైజెషన్ అంటే గ్యాస్ట్రిక్ లాంటివి ఎక్కువ పెరగడం లాంటిది, తర్వాత ఈ యొక్క ఆస్తి విషయంలో కొంచెం నష్టమయ్యే సూచనలు, ఏదైనా ప్రాపర్టీ కొనుగోలు చేయాలి, సగం అమౌంట్ కట్టాము, ఇంకా సగం అమౌంట్ కట్టాలి, లోన్స్ అప్లై చేస్తున్నాము. ఎస్, కొంచెం ఈ ఇంటికి సంబంధించిన విషయాలలో కొంచెం పాజిటివ్గా ఉంటుంది. కొంచెం లోన్స్ రావడము, ఆకస్మిక ధన ధనప్రాప్తి అనేది కొంచెం లబ్ధి అనేది మీకు వచ్చే సూచనలు కూడా ఉంటాయి. అయితే భార్యాభర్తల మధ్య ఇబ్బందులు వచ్చే సూచనలు, ఉద్యోగంలో ఒత్తిడి పెరగడము, మానసిక ప్రశాంతత తగ్గడము, ఆరోగ్యం విషయంలో ఇబ్బందులు, కుటుంబంలో ఇబ్బందులు, ధనుసు రాశిలో పుట్టిన స్త్రీలకు భర్త ఆ ప్రేమ ఆ ప్రేమ ఇవన్నీ గత రోజులు ఉన్నట్టుగా ఎందుకో లేదు, నా భర్త చాలా తేడాగా ఉంది, నాకెందుకో చాలా చేంజ్ అయిపోయాడు నా భర్త అన్నట్టుగా మీకు అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే మెయిన్ గురువు చాలా ఇంపార్టెంట్. అమ్మాయిల జాతకంలో గురువు చాలా ఇంపార్టెంట్. తమ ఒక భర్త నుంచి ఆ ప్రేమ ఆప్యాయత పొందాలంటే గురువు చాలా బాగుండాలి. గోచరంలో కొద్ది రోజులు మాత్రమే అష్టమ స్థానానికి రాబోతున్నాడు కాబట్టి అలాంటి నేచర్ కొంచెం మీకు అలాంటి డిస్టర్బెన్సెస్ మైండ్ అనేది క్రియేట్ అవుతుందనే చెప్పుకోవచ్చు. కొంచెం ఇది నెగిటివ్ పీరియడ్ అండి ధనుసు రాశి వాళ్ళకి, కొంచెం బాగుండదు, కొంచెం ఇబ్బందులు వచ్చే సూచనలు కూడా మీకు ఉంటాయి. కాబట్టి ఎస్పెషల్లీ ఈ ఒక ఆరోగ్యం విషయంలో కూడా మీరు చాలా జాగ్రత్తలు పాటిస్తే మంచిది. చదువుల పట్ల విద్యార్థులు కూడా కొంచెం అశ్రద్ధ చూపించడానికి అవకాశాలు ఉంటాయి. తర్వాత ఉద్యోగం విషయంలో కూడా భయం పెరగడము ఇట్లాంటివన్నీ మరింత మీకు రావడానికి అవకాశాలు ఉంటాయి. బట్ దశాభుక్తి చూసుకోండి, దశాభుక్తి బాగుంటే పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఈ అష్టమ స్థానంలో గురుగారు ఉంటున్నారు కాబట్టి ప్రతిరోజు గురుగ్రహ మంత్రం దేవనాంచ ఋషినాంచ గురుంకాంచన సన్నిభం ఈ మంత్రం మీరు ప్రతిరోజు చదువుకోవడానికి ప్రయత్నం చేయండి. శ్రీపాద శ్రీవల్లభ దివ్య చరితామృత పుస్తకం చదువుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇలాంటివి చేస్తే మీకు గురుబలం నుంచి ఆ ఒక గురువు నెగిటివ్ ఏదైతే గురుబలం తగ్గుతుందో ఆ గురుబలం మళ్ళీ కొంచెం మీకు సమతూలంగా పెరిగే ఆస్కారాలు కూడా ఉంటాయి. కొంచెం అష్టమ గురువు అంతగా బాగా ఉండదు. కొంచెం మనస్పర్ధలు, మనశ్శాంతి లేకపోవడము, అంటే ఇష్టం లేని ప్రాంతానికి వెళ్ళడము, జాబ్ చేసుకోవాలి, జాబ్ దొరుకుతుంది, ఎస్ జాబ్ దొరుకుతుంది, బట్ ఇష్టం లేని జాబ్, ఇట్లాంటివన్నీ వచ్చే సూచనలు మీకు ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనం సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.